హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సిబిఆర్లో ఉన్నానండి. చెప్పక్కర్లేదు అనుకుంటా, ఈ చీరలు చూస్తే మీకు అర్థమైపోతుంది. చూసారా ఎన్ని చీరలు ఉన్నాయో. ఈ సండే స్పెషల్ కలెక్షన్ అండి. అసలు ఈ సండే ఏ రేట్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎలాంటి డిజైన్స్ మనకి ఇస్తున్నారో ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి.
సండే అంటేనే Cbr అండి.
Cbr అంటే సండే
సిబిఆర్లో పట్టు Cbr అంటేనే సండే, సండే అంటే Cbr. పట్టు చీరలకి చాలా స్పెషల్. అందులోకి ఈ సండే మనం 1500 నుంచి ఇస్తున్నాం.
స్టార్టింగ్ మనకి
స్టార్టింగ్ 1500లో ఉన్నాయి, 16లో ఉన్నాయి. 1600లోనే రెడ్ స్పెషల్గా ఇస్తున్నాం.
ఇదా 1600 రెడ్ శారీ.
ఆ రెడ్స్ అన్నీ కూడా రెడ్ అండ్ మెరూన్ కాంబినేషన్లో అవన్నీ 1600 ఇస్తున్నాం.
ఓకే.
ఇవన్నీ 1600.
ఆహా,
ఇంకా స్పెషల్గా వచ్చినాయి 2600లో, 2300లో, 2600, ఇలా 3000లో కుట్టు బార్డర్స్ కూడా వచ్చినాయి.
ఇక్కడ ఓకే,
చాలా స్పెషల్ కలర్స్ అన్నీ కూడా.
ఇక్కడ అసలు
ఇవన్నీ కూడా చూడండి, మనకి ప్యూర్ కంచిలాగే ఉంటాయి మీకు ఈ బార్డర్స్ అన్నీ కూడా.
సేమ్ అలాగే ఉంది.
ఇవన్నీ 3000లో వచ్చినాయి. ఇది మనం 2-3లో ఇస్తున్నాం ఇట్లా.
ఓకే.
చాలా అంటే స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి 1600. అలా చాలా స్టాక్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఉంది.
ప్లస్ ఏ చీర
1600లో అయితే 200 పీసెస్ వచ్చినాయి. అలాగే 11, అది మనకి 11 అలవాటు అయిపోయింది మనకి, ఇచ్చి ఇచ్చి ఇచ్చి.
లావెండర్ లావెండర్ అనే అని
రెడ్లో ఇస్తున్నాం, 100 పీసెస్ ఇస్తున్నాం. అలా చాలా స్టాక్ వచ్చినాయి. అలా మీనాకారి బార్డర్లు అయితే 100 పీసెస్ వచ్చినాయి.
వెయిట్ చేస్తున్నారు కదా, రీస్టాక్ అయిపోయిందండి ఈ స్టాక్.
ఇవన్నీ కూడా మనకి చూపించేస్తాను, ఒక్కొక్కటి డీటెయిల్గా చూపిస్తాను చూడండి.
ఓకే.
చూడండి, మనకి సండేకి చాలా అంటే చాలా స్పెషల్గా టిష్యూలో వచ్చినాయి. ఇవి కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లో అవి వచ్చినాయి చూడండి.
సో ఫస్ట్ వెరైటీ అండి, చూడండి
చాలా బాగుంది. లైట్ వెయిట్లో వచ్చిన శారీస్ అన్నీ కూడా.
కల్నేతలో వచ్చింది.
ఇలా చూడండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇలా మారుతూనే ఉంటాయి. ఎవ్రీ సండే కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూనే ఉంటారు. ఎందుకంటే మన Cbr అంటేనే ఓన్ వీవర్స్. అది కూడా మన దగ్గర సింగిల్ శారీ తీసుకున్నా సరే Free shipping ఉండండి. అందులోకి ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అది చాలా బాగుంటాయని బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తున్నాం ఈ శారీస్ అన్నీ కూడా. ఓన్లీ 1500 ఇస్తున్నాం.
1500 రూపీస్ అండి ఈ వీక్ మనకి స్టార్టింగ్ ప్రైస్ 1500లో.
ఇలా చూడండి, ఓన్లీ 1500. చాలా అంటే చాలా స్టాక్ వచ్చింది. ఇలా చూడండి, కలర్స్ అలాగే వచ్చినాయి, డిజైన్స్ చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 1500లోనే ఇచ్చేస్తున్నా. మనం ఎవ్రీ వీక్ చూపించే పట్టుచీరలే కాకుండా Cbr అంటే బ్రైడల్ కలెక్షన్. ఎందుకంటే డైలీ వస్తూనే ఉంటున్నాయి పార్సల్లో. అవి కూడా మనకి అప్ టు 50% డిస్కౌంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. బ్రైడల్ కలెక్షన్లో చాలా అంటే చాలా కొత్త డిజైన్స్తో కొత్త కాంబినేషన్స్ చాలా వస్తున్నాయి. మనకి వీడియోలో చాలా వెరైటీస్ చూపిస్తూనే ఉంటాను. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఇస్తాం అన్నమాట. ఎందుకంటే Cbr అంటే ఓన్ వివర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు.
సరే, డిజైన్ చూడండి.
ఇవన్నీ కూడా ఓన్లీ 1500కి ఇస్తాం చూడండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఇలా ఎన్ని వచ్చినాయి చూసారు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1500, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. స్టాక్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి.
సో గోల్డెన్ కలర్ కూడా వచ్చింది చూడండి, కాంట్రాస్ట్
చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1500లోనే ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా మనం ఎవ్రీ వీక్ ఇస్తూనే ఉంటాం, కానీ కొన్ని డిజైన్స్ అయితే మారినాయి. ఇవన్నీ మనం 1600లో ఇస్తున్నాం కదా, అందులో డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా డిఫరెంట్గా ఉంది సారీ.
ఎంత బాగుందో అసలు ఆ కలర్ అండి, ఆ వీవింగ్ కూడా,
పళ్ళు కాంట్రాస్ట్
అది కూడా మీడియం బార్డర్.
మీడియం బార్డర్లో వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ అనమాట. ఇవి డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్ చూడండి,
ఇది పెద్ద బార్డర్తో చూడండి, మళ్ళీ కలర్ చూడండి,
కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటాయి. ఇది సెల్ఫ్ వచ్చింది చూడండి, వైట్లో సెల్ఫ్.
వైట్
కలర్స్ డిజైన్స్ అయితే మనకి వస్తూనే ఉంటాయి ఎవ్రీ వీక్. ఇలా ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ 1600లో చూడండి. కొత్త డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి 1600లో. డిజైన్స్ కొత్త చాలా వచ్చినాయి. ఇది కూడా కొత్త డిజైన్ ఈక్వల్లో వచ్చింది. ఇలా ఇది ఒకటి చూడండి,
రాయల్ బ్లూ విత్ పింక్ అండి. అలాగే మంచి గ్రీన్ ఉంది చూడండి, ఎంత బాగుందో.
చాలా ఎప్పుడు వచ్చినా సరే మనకి ఫ్యాన్సీ చీరలు కొన్నట్టు పట్టు చీరలు కొంటారు మన దగ్గర.
అది
ఎందుకంటే పెట్టుబడులకి ఫ్యాన్సీ చీర బదులు పట్టు చీర పెట్టచ్చు, బడ్జెట్ రేంజ్లో వస్తుంది, అది కూడా 1600లో వస్తుంది అని చెప్పేసి 10 20 వెళ్ళిపోతూనే ఉంటారు, తీసుకెళ్ళిపోతూనే ఉంటారు. ఇలా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో, అది కూడా మన CBRలో free shipping ఉంటుంది.
1600 రూపీస్.
ఇదే కాదు, ఈ సండే కాకుండా May 25 చాలా స్పెషల్ డే ఆ రోజు. ఎందుకంటే మన CBRలో సెలబ్రేషన్స్ ఉన్నాయి చాలా అంటే చాలా.
ఈ వీక్ కాకుండా వచ్చే next week అండి.
నెక్స్ట్ 25th చాలా మంచి సెలబ్రేషన్స్ ఉన్నాయి. మన 6th anniversary celebration ఆ రోజు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి, ఫ్రీ గిఫ్ట్స్ ఉంటాయి మన కస్టమర్స్ అందరికీ కూడా. చూడండి, ఈ సండే అయితే మాత్రం కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి. అది కూడా 1600లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇది కలర్స్ డిజైన్స్ దగ్గర దగ్గర 250 పీసెస్ అయితే ఉన్నాయి ఇందులో.
చాలామంది మండే వస్తున్నారు, సార్ నిన్నే కదా వీడియో చూశాను, ఇంత స్టాక్ చూపించారు, ఇంత స్టాక్ చూపించారు, ఏవండి ఏవండి అంటున్నారు. మీకు అందరికీ చెప్తున్నా, సండే 70 to 80% stock అయిపోతుంది. మళ్ళీ వెనస్డే కొంత రీస్టాక్ చేస్తున్నాం, కానీ సండే మ్యాక్సిమం సండే రాటాకే చూడండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చాలా ఉన్నాయి. పెట్టుబడులకి రీసేలర్స్ వచ్చి 10 20 తీసుకెళ్తే ఎక్కడిస్తాను స్టాక్ అంతా. అందుకని మండే మ్యాక్సిమం స్టాక్ తక్కువ ఉంటుంది. సండే అయితే మనకి స్పెషల్గా అన్ని కలర్స్ నేను ఎంత చూపిస్తున్నానో అంత స్టాక్ ఉంటుంది.
అది
ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 1600లోనే వస్తున్నాయి.
రెడ్ అండ్ మెరూన్ స్పెషల్ అండి.
చాలా స్పెషల్గా వచ్చినాయి అన్ని సెల్ఫ్ అనమాట. Only red and maroon. Every week మనము లెవెండర్ ఇస్తున్నాం సెల్ఫ్లో. ఈసారి చాలా స్పెషల్గా ఇచ్చిన ఓన్లీ రెడ్.
ఓకే,
చూడండి, ఇందులో కూడా 3-4 డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్ వస్తుంది,
సేమ్ కలర్ అయినా కూడా డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ డిఫరెన్స్. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఓన్లీ రెడ్లోనే ఎన్ని డిజైన్లు వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది మనకి. క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అయ్యేది లేదు. నెంబర్ 1 క్వాలిటీ ఇవ్వాలి, బడ్జెట్ రేంజ్లో చీరలు ఇవ్వాలి, మగ్గం ధరలకే. Cbr అంటే ఇది చూడండి, మ్యాంగో డిజైన్లో ఇది ఒక డిజైన్. అంటే 5-6 డిజైన్స్ వచ్చినాయి మనకి ఓన్లీ రెడ్లో. అన్నింటిలోనే కూడా మనకి స్టాక్ ఉంది. దగ్గర దగ్గరగా 100-110 పీసెస్ ఎన్నో వచ్చినాయి ఓన్లీ రెడ్లో. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. ఇవే కాకుండా మనకి ఇంకా స్పెషల్గా మెరూన్లో కూడా వచ్చినాయి చూడండి. ఇది ఒక design,
Maroon, red and maroon అనుకున్నాం కదా, సో మెరూన్లో కూడా అట్లాగే
ఇది ఒక డిజైన్. ఇందులో కూడా డిజైన్స్ వచ్చినాయి. అందులో ఒక 6 వచ్చినాయి, ఇందులో ఒక 6 వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 1600కే ఇస్తున్నా. ఓన్లీ 1600లో క్వాంటిటీ అయితే మనకి 110 పీసెస్ ఉన్నాయి ఇందులో. ఇలా చూసుకోవచ్చు మీరు సార్లో అన్నీ మెయిన్ సింగిల్ కలరే కాబట్టి అన్నీ ఓపెన్ చేస్తలేదు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే ఇస్తా. చూడండి, అన్నీ చూపిస్తలేదు, స్టాక్ అయితే చాలా ఉంది. ఓన్లీ 1600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
1600 ఫ్రీ షిప్పింగ్.
మనకి మీడియం బార్డర్లో కాంట్రాస్ట్లో టిష్యూలో కొత్త డిజైన్స్తో వచ్చినాయి చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇది కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ చూడండి. ఇందులో కూడా మనకి చాలా అంటే చాలా వచ్చినాయి. ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఎవ్రీ సండే కొత్తగానే ఉంటాయి మన CBRలో. పళ్ళు చూసారు ఎంత బాగుందో, పళ్ళు కానీ బాడీ డిజైన్ కానీ అన్నీ కొత్తగా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే బాబురావు గారు ఎప్పుడూ మనకు కొత్తగా ఇస్తానే ఉంటారు.
ఈ వీక్ మరింత స్పెషల్గా పంపించారు.
ఇంకా స్పెషల్గా ఇచ్చారు, రెడ్లో పంపించారు సెల్ఫ్లో. ఇంకా యానివర్సరీకి అయితే మనకి 25th రోజు ఇంకా స్పెషల్గా చాలా వెరైటీస్ వస్తాయి. మంచి సెలబ్రేషన్ ఉంది మనకి.
అది కూడా 25th anniversary మన సండేనే వచ్చింది, అది ఇంకా స్పెషల్ మనకి.
సండే వచ్చింది.
అట్లా
ఈ సండే కాకుండా వచ్చే సండే అండి. మళ్ళీ ఈ సండే
ఇది చూసారా ఎంత బాగున్నా. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నా. చూడండి
2300లోనే వస్తాయి చూడండి.
ఇంత మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, అందులోకి మళ్ళీ లైట్ వెయిట్లో ఎన్నంటే అన్ని సారీస్ వస్తూనే ఉంటాయి. ఇలా
కలర్ బాగుంది, డిజైన్ కూడా కొత్త డిజైన్ వచ్చింది దీనిపైన.
డిజైన్స్, కొత్త డిజైన్స్, ఆ టిష్యూలోనే డిజైన్స్ అయితే కొత్తగా వచ్చినాయి. ప్లస్ బార్డర్ డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్లో చాలా బాగా ఇచ్చారు చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లో. ఇలా ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం. అది కూడా మన CBRలో Free shipping. Single sorry తీసుకోండి, బల్క్లో తీసుకోండి, ఆల్ ఓవర్ ఇండియాలో మనకి Free shipping అనేది ఉంది. ఇవే కాదు, మన దగ్గర ఇంకా స్పెషల్ బ్రైడల్ కలెక్షన్. CBR అంటే బ్రైడల్, ఎవ్రీడే న్యూ స్టాక్తో కొత్త కొత్తగా కొత్త వెరైటీస్తో ఇస్తున్నా. అది కూడా అప్ టు 50% డిస్కౌంట్.
ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇది కూడా టిష్యూలోనే వచ్చినాయి, కానీ డిజైన్స్ అయితే మాత్రం కొత్త కొత్తగా చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో సారీ ఇలా. ఎందుకంటే మనకి టిష్యూలో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఇస్తున్నాయి. ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటున్నాయి చూడండి, ఎంత డిఫరెంట్గా వచ్చినాయో. అన్ని కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే CBRలో ఎవ్రీ వీక్ కొత్తగా ఇవ్వాలి మనకి. టిష్యూలో అన్నా సరే, రేషంలో అన్నా సరే, ఇలా కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఎంత డిజైన్స్ వచ్చినా కానీ బడ్జెట్ రేంజ్లోనే ఇస్తున్నా. చూసారు ఎంత స్పెషల్గా ఉన్నాయి సారీస్ అనేది.
చాలా బాగుంది చూడండి కలర్, ఆ డిజైన్ చూడండి, కొత్త డిజైన్స్ అనుకున్నాం కదా.
డిజైన్ డిఫరెంట్. ఇలా చూడండి, ఈ డిజైన్ చూడండి, మీనాకారితో స్ట్రేట్ లైన్స్తో బాగా వచ్చినాయి చూడండి. ఇలా ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా 2300లో ఇస్తున్నాం. ఇలా ఈ డిజైన్ కూడా కొత్తదే మీకు. ఎన్ని డిజైన్స్ వస్తున్నాయి చూసారా, కొత్త కొత్త డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నా,
2300 రూపీస్ అండి.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. CBR అంటే ఓన్ వీవర్స్. ఇది చూడండి, ఈ లాస్ట్ టైము చిన్న బార్డర్ తీసిన సేమ్ ప్యారెట్స్ స్మాల్ చిన్న బార్డర్ తెచ్చిన, ఇప్పుడు కొంచెం బిగ్ బార్డర్లో వచ్చింది చూడండి, సేమ్ డిజైన్లోనే. అలా ఎవ్రీ వీక్ కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి. ఇది ఒకటి చూడాలి, ఇది ఒక కొత్త డిజైన్ మీకు మీనాకారిలో. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారా, చాలా బాగుంది.
ఇలా colours, designs, quantity every week 100 ప్లస్లోనే ఉంటాయి. మీకు ఏ డిజైన్ సారీ చూపించినా కానీ ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 100 ప్లస్లో వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇది చూసారా, ఇది కూడా బాగుంటుంది పికాక్ డిజైన్, ఇందులో కలర్. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం. చూడండి ఎన్ని వచ్చినాయి చూడండి, అన్నిట్లోని కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. బా ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా ఇన్ని కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం. చాలా అంటే చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి టిష్యూలోనే, చాలా కొత్త డిజైన్స్, కొత్త కాంబినేషన్స్.
అసలు పింక్
ఇలా చూడండి, ఈ క్రియేటివిటీ అంతా బాబురావు గారిదే. చూసారా, యానివర్సరీ వస్తుంది కదా, యానివర్సరీకి పంపుతారేమో అనుకున్నా, ముందుగా పంపించారు వెరైటీస్ అన్నీ కూడా.
ముందు ఇది అంటే ట్రయల్ అనమాట.
జస్ట్ శాంపిల్ పంపించినారు. ఈ డిజైన్ చూడండి, ఈ కాంబినేషను డిజైన్స్ చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది ఒక డిజైన్ చూడండి, టర్నింగ్ బార్డర్ అనమాట. కంచి బార్డర్ పైన అలా టర్నింగ్ బార్డర్ ఇచ్చి మీనా వర్క్ ఇచ్చాడు చూడండి, స్మాల్ వర్క్ అది.
చాలా బాగుందండి ఇది. ఏ 20,000 చీరలా ఉంది ఇది అయితే.
చాలా ఎక్సలెంట్ ఉంది సారీస్ అన్నీ కూడా.
బార్డర్ కాంబినేషన్ కానీ ఆ కలర్ కానీ.
ఇది ఒక డిజైన్. డిజైన్స్ అన్నీ కొత్త కొత్తగా చాలా కొత్తగా ఇచ్చారు అన్నీ కూడా, చాలా స్పెషల్గా వచ్చినాయి. ఎంత కొత్త డిజైన్స్ ఇచ్చారు, ఎంత కాస్ట్ ఉంటుందో అనుకుంటారు. చాలా బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నా 2600లో. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో.
2600. అసలు ఆ డిజైన్
సేమ్ నా దగ్గర 40,000లో ఉంది ఇది. హ్యాండ్లూమ్లో వస్తుంది సేమ్ రంకా డిజైన్ అని ఇలా డిఫరెంట్గా వస్తుంది. కంచి పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మొత్తం మీనా వర్క్ వచ్చినా సరే మొత్తం నేతలోనే వస్తుంది చూడండి. రివర్స్లో చూపిస్తున్నా సారీ, ఎక్కడన్నా పట్టుకోవటం, బ్యాంగిల్స్కి అది పట్టుకోవటం అంటారు కదా, మొత్తం లాక్ సిస్టమ్ అన్నమాట.
అంత బాగుంది చూడండి వీవింగ్.
చాలా ఇది రివర్స్లో చూపిస్తున్నా సారీ అంతా ఇదిగా. ఇందులో కూడా మనకి ఎక్కువ కలర్స్ రాలేదు కానీ డిజైన్స్ అయితే మాత్రం చాలా కొత్తగా పంపించారు. ఇదో కలర్ ఇచ్చారు మనకి, చాలా స్పెషల్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా.
ఇంకో కలర్ కూడా.
ఇంత స్పెషల్గా ఉన్నా సరే మనం బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలి. మన Cbr అంటే పట్టు చీరలు, పట్టు చీరలు అంటే బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలి, అందరికీ అందుబాటులో ఉండాలంటారు చూసారా. అలాగా మనకి 2600లో ఇస్తున్నా. ఇంత మంచి డిజైన్స్. ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఈక్వల్ బార్డర్లో
ఇదో అసలు చూడండి, అంటే ఎంత బాగా చేయడం కూడా.
ఇంత డిఫరెంట్గా ఉందో సారీ. మీకు పళ్ళు చూడండి, మనకి ఇలా బాడీ పార్ట్ చూస్తుంటే చాలా స్పెషల్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నా. అంటే చాలా వచ్చినాయి, కొన్ని కొన్ని చూపిస్తున్నాం మీకు వీడియోలో, అన్నీ చూపించలేం కదా.
2600.
ఇలా ఇవన్నీ డిఫరెంట్గా మంచి కాంబినేషన్స్లో. ఇది చూడండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం అనమాట. ఇది ఒక చూడండి, అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా చూడండి, ఇది ఒక చీర చూడండి, చాలా స్పెషల్గా ఇచ్చాడు బార్డరు. ఈక్వల్ బార్డర్లోనే గ్యాప్ ఇచ్చినాడు, గ్యాప్ బార్డర్ ఇచ్చి స్పెషల్ డిజైన్ ఇచ్చాడు అనమాట.
గ్యాప్ బార్డర్ మళ్ళీ అందులో
ఇవన్నీ కూడా మనకి 2600లోనే ఇస్తున్నాం.
సింగ్
చూడండి, చాలా స్పెషల్గా లాస్ట్ వీక్ కూడా ఇచ్చినాము. అవి డిజైన్స్ డిఫరెంట్, మనకి ఎలిఫెంట్ డిజైన్ అలా ఇచ్చాము.
అలా ఉండే.
ఇప్పుడు అన్నీ కూడా మీనా వర్క్లో పికాక్ డిజైన్ వచ్చినాయి చూడండి. ఇలా బార్డర్ అంతా కూడా
అసలు ఆ బార్డర్లో కూడా చూడండి క్రియేటివిటీ అసలు.
చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి సారీస్. క్వాంటిటీ కూడా బాగా వచ్చినాయి ఈ సారీ. ఇలా చూడండి, సారీ అంతా కూడా పళ్ళు కూడా డిఫరెంట్ పళ్ళు వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా టిష్యూలో ప్లేన్ వస్తుంది అనమాట.
కలర్ మ్యాచింగ్ చూడండి,
కాంబినేషన్ మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. ఇది చూడాలి, సేమ్ డిజైన్లోనే కాంబినేషన్స్ అనమాట.
పీచ్ కలర్ అండి, దానికి లైట్ నవీ బ్లూ తీసుకున్నారు.
కలర్స్ చూడాలి ఎన్ని కలర్స్ ఇచ్చాడో. ఇవి ఫ్యాన్సీ కలర్స్లో, అది కూడా పేస్టల్లో మొత్తము మనకి బార్డర్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
లైట్ లావెండర్, దానికి రెడ్ కలర్ తీసుకున్నారు.
కలర్స్
ఎక్సలెంట్ ఉంది పీస్ అయితే.
సేమ్ డిజైన్లో ఎన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇంత మంచి సారీస్ ఇస్తున్నాము, ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాము, కొత్త కొత్త వెరైటీస్ ఇస్తున్నాము. రేట్లు ఎక్కువ ఉంటాయా అనుకుంటారు. మన CBRలో ఎప్పుడూ మగ్గం ధరలకే ఇస్తాం. ఇదో చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 2600లోనే ఇస్తున్నాం. ఇది చూడాలి ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి 2600లోనే ఇస్తున్నాం. ఇవే కాదు, మన CBR అంటే బ్రైడల్ కలెక్షన్. బ్రైడల్ కలెక్షన్లో అప్ టు 50%లో చాలా కొత్త కలెక్షన్ అనమాట. ఎవ్రీడే కలెక్షన్ వస్తూనే ఉంటుంది. అంతేకాకుండా మనకి నెక్స్ట్ May 25 అన్నది మన CBRలో ఒక సెలబ్రేషన్ ఉంది. ఎందుకంటే మనకి 6th anniversary celebration ఉంది. ఆ రోజు మన షాప్లో చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి, మంచి ఆఫర్స్ ఉంటాయి, ఫ్రీ గిఫ్ట్స్ ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. చూడండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నా. ఇక కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంది, ఇలా చూసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా మనకి 2600లో. ఎందుకంటే చాలా ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేస్తలేదు మీకు. ఇంకా స్టాక్ ఉంది, వీడియోలో అయితే కొన్ని చూపిస్తాం కాబట్టి. చూసారు కదా, ఇంత మంచి కొత్త డిజైన్స్ 2600లో ఇస్తున్నా.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా
ఇవన్నీ కంచిలో కుట్టు బోర్డర్స్ వస్తాయమ్మా. ఫుల్ రేషంలో గోల్డ్ జరీతో ఫుల్ కాంట్రాస్ట్ బ్రైడల్ కలెక్షన్లో ఉంటుంది మనకి. అన్నీ కూడా మనకి 20-25 థౌజండ్లో వచ్చే డిజైన్స్ అండ్ కలెక్షన్ కూడా అలాగే ఉంటుంది మీకు. ఇలా చూడండి, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా కలర్స్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా బ్రైట్ కలర్స్ వచ్చినాయి, ఇందులో ఫేషియల్ కూడా వచ్చినాయి. ఇలా ఇలా చూడండి
కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో అసలు.
ఇప్పుడంతా రన్నింగ్ మనకి బడ్జెట్లో మనకి బ్రైడల్ కలెక్షన్లో వస్తున్నాయి చూడండి. 25,000 30,000 ఆ రేంజ్లో వస్తున్నాయి. సేమ్ డిజైన్స్లో మనకి స్పెషల్గా చేయించాం. ఎవ్రీ వీక్ కుట్టుబాటులో చాలా ఇస్తానే ఉంటాను. ఈసారి అంటే మనకి డిజైన్స్ అన్నీ మారినాయి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి, కాంబినేషన్ కూడా చాలా మారినాయి. ఇది చూడండి ఎంత బాగుందో.
కలర్ బాగుంది చూడండి.
ఈ కలర్ చూసుకోవచ్చు. మీకు ప్రతిసారి కూడా బాగుంటుంది, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అలా ఉంటాయి, డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి, ప్లస్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది మన దగ్గర. ఎందుకంటే Cbr అంటేనే ఓన్ వీవర్స్. ఈ క్వాలిటీ కానీ ఆ రేసము ఆ జరీ అన్నీ కూడా చూసుకొని దగ్గరుండి చేస్తాం ఈ డిజైన్స్ అన్నీ కూడా. అందులోకి బాబురావు గారు దగ్గర ఉంటారు, మెయిన్ డిజైన్స్ అంతా కూడా ఆయనే ఇస్తారు, ప్లస్ క్వాలిటీ కూడా అలాగే చూస్తారు ఆయన. అందుకనే మనం ఎవ్రీ
ఇది చూడండి అసలు.
వీక్ ఇన్ని వేలల్లో చీరలు ఇస్తున్నాం మనం. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి కాంబినేషన్ ఇది కూడా. ఇంత బాగున్నాయి. ఎంత బడ్జెట్, ఎంత 7,000 8,000 అనుకుంటారు. మన CBRలో మగ్గం ధరకే ఇస్తాం, ఓన్లీ 3,000,
3000 రూపీస్.
ఓన్లీ 3,000లో.
ఇదైతే తలంబ్రాలకి యూజ్ అయ్యే చీర లాగే ఉంది చూడండి. మంచి మస్టర్డ్ కాంబినేషన్ ఇచ్చారు.
సేమ్ ఇగో తలంబరాలంటే పెళ్లి చీర వచ్చేస్తానే ఉంటుంది మన దగ్గర. ఇంకా స్పెషల్గా ఉంటాయి ఇవి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 3,000లోనే ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. ఇవే కాదు మన దగ్గర బ్రైడల్ కలెక్షన్, Cbr అంటే బ్రైడల్ చాలా అంటే చాలా స్పెషల్గా ఎవ్రీడే పార్సల్ ఓపెన్ చేస్తూనే ఉంటా. ఓన్ వీవర్స్ కాబట్టి ఎవ్రీడే ఎన్ని చీరలు రెడీ అవుతాయి అన్ని చీరలు వస్తూనే ఉంటాయి మన దగ్గరికి. అది కూడా అప్ టు 50% డిస్కౌంట్లో చాలా ఉంటాయి వెరైటీస్. ఇవే చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి. ఈ కలర్ చూడండి ఒకసారి, ఎందుకంటే 100% చెప్తున్నా, సండే మ్యాక్సిమం షాప్కి వచ్చేసేయండి, 70 to 80% stock అయిపోతుంది. ఎందుకంటే సండే అంటే Cbr అయిపోయింది, దానికోసం మన వీడియో వచ్చేది 10 o'clock వస్తుంది, కానీ మన షాప్ దగ్గర 9 o'clock ఉంటున్నారు, ఇక్కడ ముందే వచ్చేసి వెయిటింగ్లో ఉంటున్నారు.
ముందే వచ్చేసి వెయిట్ చేస్తుంటారు.
చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 3,000లో వస్తున్నాయి. ఇలా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో బ్రైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఎల్లో ఉన్నాయి. ఇలా కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా వస్తాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి 3,000లో ఇస్తున్నా. మన CBRలో సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. చూసారు ఎంత మంచి కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా మనకి 3,000లో వస్తాయి అన్నమాట. జస్ట్ మన దగ్గర Cbr అంటే బ్రైడల్ అని ఎందుకంటాను, రోజు పార్సల్ వస్తూనే ఉంటాయి.
అమ్మాయి
ఈరోజు వచ్చిన పార్సల్లో కొన్ని సారీస్ చూపిస్తున్నాను చూడండి.
ప్యూర్లో
100% సిల్క్ మార్క్ సారీస్, స్వచ్ఛమైన చేనేత పట్టు చీరలు మీకు.
ఇలా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఒకసారి జస్ట్ మీకు ఐడియా కోసం చూపిస్తున్నా.
కలర్
చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో. ఇందులో మనకి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ వస్తానే ఉంటాయి మనకి, డైలీ వస్తానే ఉంటాయి మనకి. బ్రైడల్లో మనకి చాలా స్పెషల్ Cbr అంటే. ఇలాగా ఇలా చూడండి, ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇలా రేషంలో వస్తాయి, పాడియా స్టైల్లో వస్తాయి, అన్నిట్లోనే ఇస్తాం మీకు. ప్లస్ తలంబరాల చీరలు కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి మన దగ్గర. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా అప్ టు 50% డిస్కౌంట్లో ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 100% సిల్క్ మార్క్ సారీస్ అనమాట. ఇలా చూడండి, బ్రైడల్ కోసం ఇంకా స్పెషల్ డిజైన్స్, పాడియా పట్టు.
వాడియా పట్టు
ఇలా ఇందులో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ఐడియా కోసం శాంపిల్గా చూపిస్తున్నాం బ్రైడల్ కలెక్షన్ అన్నది. ఇప్పుడంతా వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి చాలా స్పెషల్గా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇది కూడా బాగుంటుంది మీకు. ఇలా చాలా వచ్చినాయి సారీస్. నేను శాంపిల్కి ఒక 10 సారీస్ తేమంటే ఎన్ని తీర్చారో చూడండి. అంటే డిజైన్స్ అంత బాగున్నాయి.
ఎంత బాగున్నాయి.
ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఉంటాయి మనకి, అప్ టు 50% డిస్కౌంట్లో ఉంటాయి. ఇలా
అంటే మనకి ఆ చీర పైన ఎంత రేట్ ఉంటుందో దాంట్లో 50% ఆఫ్.
MRP మీద మనకి అన్నీ కూడా 20 ప్లస్లో వస్తాయి. ఇలా చూడండి, ఇంకా డిఫరెంట్, ఎందుకంటే ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ కదా, మనకు ఒక్కొక్క చీర ఒక్కో ధరలో వస్తాయన్నమాట.
ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్ అంటే ఇంకా
అలాగే స్పెషల్గా తలంబ్రాల చీర ఇలా చూడండి ఎంత బాగుందో,
తలంబ్రాల స్పెషల్ ఆఫ్ వైట్
చాలా ఆఫ్ వైట్లో కూడా చూస్తున్నారు కదా. ఇక కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కంచిలో మనకి మంచి కాంబినేషన్ అది.
బాగుంది. అంటే డబుల్ బార్డర్.
ఈక్వల్ బార్డర్ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి సారీ. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా అప్ టు 50% డిస్కౌంట్లో ఇస్తున్నా. తెలుసు కదా మన Cbr అంటేనే ఓన్ వీవర్స్, అన్నీ స్పెషల్గానే ఉంటాయి. చూస్తున్నారు కదా, సరూర్నగర్ KANCHIPURAM CBR silks.
ఇలా ప్యూర్ పట్టు చీరలు తీసుకున్నా కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్తో కూడా ఇస్తారు. ఇంకా ఆలస్యం చేయకండి, మన Cbr Kanchipuram silks సరూర్నగర్లో ఉంటుందని చెప్పాను కదా, ఫాస్ట్గా సిబిఆర్కి వచ్చేసేయండి. కుదరకపోతే ఆన్లైన్లో తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వీక్ ఇంకా స్పెషల్గా ఉంటుంది అన్నారు. అంటే ఈ సండే కాకుండా వచ్చే సండే ఇంకా కొత్త కలెక్షన్ వచ్చేస్తుంది, కొత్త కొత్త ఆఫర్స్ కూడా వస్తూనే ఉంటాయి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.